మన సకల ఆశీర్వాదాలకు ఆధారం ఈ పరిశుద్ధ గ్రంథం ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బ్యాండ్ ఉంటారు ఆదివారం సెలవు దినం తీసేస్తామంటారు ఏంది ఏందిది ఏంది రచ్చ ఈ బైబుల్ ఉండకూడదు ప్రార్థనలు పెట్టకూడదు అది చేయకూడదు ఇది చేయకూడదు మరి బాబు మా సకల ఆశీర్వాదాలకు ఆధారం ఈ పరిశుద్ధి గ్రంథమయ్యారు బాబు మా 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 బతుకు తెరివే ఈ బైబుల్ బాబా మా జీవితానికి దిక్సూచి సూచి బైబుల్ బాబా దీన్ని దోచేస్తానంటే సార్ ఇది ఎక్కడ కనబడకూడదు అంటారేంటి సార్ ఇది వద్దంటారు ఏంటి సార్ మా జీవనమే ఈ బైబుల్ సార్ మా బ్రతుకుని చక్కని ఆలోచన చేత నడిపించే దిక్సూచి సార్ ఈ బైబుల్ అర్థమవుతుంది క్రైస్తవ్యానికి ఆధారమై ఉన్న ప్రతి ఆధారాన్ని తుడిపేద్దాం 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 ప్రజల మనసులో నుంచి చెరిపేద్దాం పోతావు రే పోతావుతావు భూమి పుట్టినప్పటి నుంచి నా దేవుని రాజ్యానికి విరోధంగా లేచిన రాజ్యాలు దేశాలు ప్రభుత్వాలు మట్టి కొట్టుకోబోయినాయి సింహాసనాలు పెంట దిబ్బలుగా మారిపోయాయి